అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను అటకాయించారు శ్రీ సత్యసాయి జిల్లా పోలీసులు. హిందూపురం నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ఇళ్లను కొల్లగొట్టిన దొంగల ముఠాను పట్టుకున్నారు. ఐదుగురు అంతర్రాష్ట్ర ముఠా సభ్యుల నుంచి నాలుగు లక్షలు విలువ చేసే మూడు వందల తొమ్మిది గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్టు జిల్లా SP Satish Kumar వెల్లడించారు. ఈ ముఠా సభ్యులు అంతా సబ్ జైల్లో పరిచయమైన వారని, అక్కడే స్కెచ్ వేసి బయటకు వచ్చి దొంగతనాలకు పాల్పడినట్లు విచారణలో తేలిందన్నారు.
అందరికి కూడా రిలేషన్షిప్ మన సబ్ జైల్స్ జైల్స్ నుంచి ఒకరికొకరికి పరిచయం అవడము, ఒక టీం లాగా ఫామ్ అవడము, తర్వాత ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ చేయడం అనేది జరుగుతుంది. ఈ మెయిన్ దీంట్లో ఏదంటే రత్నరాజు, ఆ, గుంటూరు డిస్ట్రిక్ట్. ఈ వ్యక్తి ఏ జైలుకి వెళ్తున్నారో అక్కడ ఎవరు యంగ్గా యాక్టివ్గా ఉన్నారో వాళ్ళతో పాటు ఒక చిన్న టీం లాగా ఫామ్ చేసుకుని ఈ ప్రాపర్టీ అఫెన్స్ అన్ని చేస్తుంటారు. ఈ పర్టికులర్లీ చూసామంటే లాస్ట్ జూన్ నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి అక్టో నవంబర్ ఎండ్ వరకు దాదాపు పదిమూడు కేసెస్ చేయడం జరిగింది. ఈ పదిమూడు కేసెస్లో కూడా మన రికవరీ కూడా దాదాపు three ten grams of gold, అదేవిధంగా three thousand twenty grams of silver along with మూడు మోటార్ సైకిల్ వాళ్ళు యూజ్ చేసినది కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఇక్కడ రికవరీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఎవరెవరు బాధితులు ఉన్నారో వాళ్ళకి రికవరీకి సంబంధించినది కూడా వాళ్ళ ఐడెంటిఫికేషన్ బేస్ చేసుకుని వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. సో దీంట్లో వీళ్ళు
బంగారంతో పాటు మూడు వేల పది గ్రాముల వెండి ఆభరణాలు, మూడు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.